Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో స్వీట్ షాప్ స్టైల్ గుల్ల మైసూర్ పాక్ అండి. చాలా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా ఎన్నిసార్లు ట్రై చేసినా సరే పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. గుల్ల మైసూర్ పాక్ని ఎలా తయారు చేసుకోవాలో పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా రావడానికి కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు గుల్ల మైసూర్ పాక్ తయారీ విధానం చూద్దామండి. ముందుగా నేను ఇక్కడ 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. జల్లించింది తీసుకున్నానండి. పిండిని జల్లించి తీసుకోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్. తర్వాత ఇక్కడ ఒక గిన్నె తీసుకోవాలండి. ఇలా లోతుగా ఉన్న గిన్నె తీసుకుని దానికి నెయ్యిని అప్లై చేయాలి. గిన్నె మొత్తం కూడా నెయ్యిని అప్లై చేయాలండి. ఇలా గిన్నె లోతుగా ఉన్నదే తీసుకోవాలండి, అప్పుడే మనకి మైసూర్ పాక్ కరెక్ట్గా టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుందండి. ఇలా ఎందుకు చేయాలంటే మనకి మైసూర్ పాక్ రెడీ అవ్వగానే ఇలా గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తామండి. అప్పుడు మనం నెయ్యి రాసి ట్రాన్స్ఫర్ చేస్తే లేట్ అయిపోతుంది, ఈలోపు మైసూర్ పాక్ గట్టి పడిపోతుందండి. అందుకని మనం ముందుగానే ఇలా నెయ్యిని రాసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 1 కప్పు శనగపిండి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మనం 2 కప్స్ ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ తీసుకోవాలండి. లేదంటే 1 కప్పు నెయ్యి 1 కప్పు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. మనకి బయట స్వీట్ షాప్ స్టైల్ అయితే ఆయిల్ వేస్తారండి, అందుకే నేను ఇక్కడ 1 కప్ ఆయిల్ 1 కప్పు నెయ్యి తీసుకున్నాను. నేను అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే పూర్తిగా నెయ్యి తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆయిల్ తీసుకోవచ్చండి. కానీ ఇలా ఆయిల్ నెయ్యి కలిపి చేసుకుంటే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి వాడడం వల్ల టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్ వాడడం వల్ల స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది. ఇలా రెండు తీసుకుని మనం ఒక గిన్నెలో వేసి వేడి చేయాలండి. నెయ్యి మొత్తం బాగా కరిగిపోవాలి, అది వేడవ్వాలి. నెయ్యిని బాగా కరిగించాలండి. ఇది కరిగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది వేడిగా ఉండాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేడవుతూ ఉంటుంది. ఈలోపు మనం పక్కన ఇంకో ప్యాన్ తీసుకుందామండి. అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకోవాలండి, అప్పుడే మనకి మైసూర్ పాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ప్యాన్ హీట్ అయ్యాక 1 కప్పు శనగపిండి జల్లించింది తీసుకుని వేయించుకోవాలండి. ఇలా శనగపిండిని వేయించడం వల్ల మనకి శనగపిండిలో కొంచెం పచ్చి వాసన ఉంటుందండి, అది పోయేంత వరకు వేయించాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు మనకి కమ్మగా వాసన వస్తుందండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. శనగపిండి ఫ్రై చేయడం వల్ల మనకి మైసూర్ పాకు గుల్లగా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా బాగా వస్తాయి. మనం కలుపుకుంటేనే ఫ్రై చేసుకోవాలండి.
ఇంకా నేను చెప్పిన విధంగా మైసూర్ పాక్ చేసి ఇంట్లో పెట్టండి. ఇవి తిన్న వాళ్ళు ఎవరు కూడా నమ్మరు ఇంట్లో చేసామంటే, స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టామనుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి శనగపిండి ఫ్రై అయిపోయిందండి. ఒక 5 నిమిషాల పాటు టైం తీసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మనకి మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి మైసూర్ పాక్ కోసం శనగపిండి అయితే రెడీ అయిపోయిందండి. 1 కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార తీసుకోవాలి. ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలండి. అప్పుడే మనకి కొలతలు కరెక్ట్గా ఉంటుంది. 2 కప్పులు పంచదారకి 1 కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారని కరగనివ్వాలి. కలుపుకుంటూ కరిగించాలండి. పంచదార మొత్తం కూడా కరిగిపోవాలి. 1 కప్పు పిండికి 2 కప్పులు పంచదార అండి, 1 కప్పు వాటరు. ఈ పంచదార స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ని ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. కానీ నేను చెప్పిన కొలత అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పంచదార కరగడం మొదలవుతుంది. ఇంకా కొంచెం ఉందండి కరగాలి. ఇప్పుడైతే మనకి పంచదార మొత్తం కూడా కరిగిపోయిందండి. ఇలా కరిగిపోయాక మనం కావాలంటే ఇలాచీ పొడి వేసుకోవాలి ఇప్పుడు. కానీ మా ఇంట్లో ఇలాచీ పొడి ఇష్టపడరండి, అందుకే నేను వేయలేదు. మీరు కావాలంటే ఇప్పుడు ఇలాచీ పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పాకం వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలండి. మనకి తీగ పాకం రావాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, గరిటకి చూపిస్తే మనకి ఇలా తీగలాగా ఆ డ్రాప్స్ అనేవి కిందకి పడాలి. అలా వచ్చినా సరే మనకి తీగ పాకం వచ్చినట్టు. లేదంటే ఇలా చేత్తో చూసుకోవాలండి. రెండు వేళ్ళ మధ్య సన్నని తీగ అయితే వస్తే మనకి తీగ పాకం వచ్చినట్టు. నాకైతే తీగ పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ శనగపిండి వేసుకోవాలండి. తర్వాత కూడా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని శనగపిండిని అయితే ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మనకి నెయ్యి అయితే మనం ఇందాక కాగించి పెట్టుకున్నాం కదండి, వేడి చేసి స్టవ్ ఆఫ్ చేస్తాం కదా. ఇప్పుడైతే ఒకసారి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. అది వేడిగానే ఉండాలి, అప్పుడే మనకి మైసూర్పాక్ రెడీ అవుతుంది. మనం ముందుగానే కరిగించేసాం కాబట్టి నెయ్యిని ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసి పెట్టానండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి నెయ్యిని. నెయ్యి నూనె కలిపిన మిశ్రమం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇది ఉడికిపోయింది. శనగపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకున్నామండి. పక్కన మనం నెయ్యి నూనె మిశ్రమం వేడి చేసుకుంటున్నాం కదండి, అది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఒక 2 స్పూన్స్ అలా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మైసూర్పాక్ మిశ్రమం మనకి ఆయిల్ని నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అది అబ్జర్వ్ చేసుకునే వరకు కలుపుకోవాలి. అది అబ్జర్వ్ అయిపోయాక మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. వేసుకుని కలుపుకోవాలి. మళ్ళీ అది అబ్జర్వ్ చేసుకునే వరకు కలపాలి. తర్వాత మళ్ళీ కొంచెం వేసి మళ్ళీ కలపాలండి. మీరు కావాలంటే కొంచెం ఫ్లేమ్ని సిమ్లో పెట్టి కలుపుకోవచ్చు, లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపచ్చండి, అది మన ఇష్టం. ఇలా కలపడానికి మనకి 10 నుంచి 15 నిమిషాల వరకు టైం తీసుకుంటుందండి. ఆ గిన్నెలో ఉన్న నూనె నెయ్యి మొత్తం కూడా అయిపోయే వరకు కలుపుకోవాలి. ఒక్కొక్కసారి మనకి మైసూర్పాక్ కన్సిస్టెన్సీ ముందుగానే వచ్చేస్తుందండి. ముందుగా వచ్చేసినప్పుడు నెయ్యి మొత్తం అయిపోయే వరకు కలపాలని రూల్ ఏమీ లేదండి. కన్సిస్టెన్సీ ముందుగా వచ్చేస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. మనకి ఇది బాగా చిక్కగా అవ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిక్కబడాలి. ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు కూడా మనం ముందుగా వేడి చేసుకున్న నెయ్యి ఆయిల్ కూడా లో ఫ్లేమ్లో అలా ఉండాలండి, వేడిగానే ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు అది లో ఫ్లేమ్లో ఉండాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలండి. మళ్ళీ ఇక్కడ నేను చివరిగా కొంచెం ఆయిల్ నెయ్యి మిశ్రమం వేసి మళ్ళీ ఒకసారి కలిపానండి. ఇప్పుడైతే మనకి మైసూర్పాక్ రెడీ అయిపోతుంది. ఇలా చిక్కగా రావాలండి కన్సిస్టెన్సీ. ప్యాన్ నుంచి అది సపరేట్ అవ్వాలి, అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు. తర్వాత మిగిలిన ఆయిల్ నెయ్యి మిశ్రమం పైనుంచి వేసేసి గరిటెతో కలపకుండా మనం ముందుగా ఒక గిన్నెకి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ మిగిలిన నెయ్యి ఆయిల్ వేసి ఇంకా అసలు కలపకూడదండి. కలపకుండా వెంటనే ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి 2 నిమిషాలు అలా వదిలేయాలి. కావాలంటే ఇక్కడ గరిటెతో లెవెల్ చేసుకోవచ్చండి, కానీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. ఇలా సమానంగా లెవెల్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేయనండి. తర్వాత వేడి మీదే మనం ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ ఇష్టమైతే ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. ముక్కలుగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఇది బాగా చల్లారనివ్వాలండి. ఇది మొత్తం పూర్తిగా చల్లారితేనే మనకి మైసూర్పాక్ పర్ఫెక్ట్గా వస్తుంది. పూర్తిగా చల్లారేంత వరకు మూత పెట్టి వదిలేయాలండి. 4 నుంచి 5 గంటల వరకు టైం తీసుకుంటుంది. పూర్తిగా చల్లారిపోయాక ఇలా వేరే ప్లేట్లోకి బౌల్ నుంచి బయటికి తీసేయాలండి మైసూర్పాక్ని. చూడండి ఫ్రెండ్స్, మనకు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా గుల్లగా మైసూర్పాక్ అయితే వచ్చింది. మనం ముందు కట్ చేసుకున్నాం కదండి, ఆ షేప్లో ఒకసారి ఇలా అంటే మనకి ముక్కలు అయితే వచ్చేస్తాయి. ఇలా మూత పెట్టి వదిలేయడం వల్ల మనకి ఆ వేడికి బాగా ఉడుకుతుందండి, మంచి కలర్ కూడా వస్తుంది. అందుకే మూత పెట్టుకుంటాము. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా గుల్ల మైసూర్పాక్ అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేశాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, మీకు చాలా బాగా వస్తాయి. మీకు చూపిస్తానండి, లోపల వరకు కూడా చాలా గుల్లగా బాగా వచ్చిందండి. మీకు చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్, అసలు బయట షాప్ స్టైల్ కలరే వచ్చింది మనకి, చాలా బాగా వచ్చిందండి. ఈ మైసూర్ పాక్ వీడియో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ మైసూర్ పాక్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.